సరే, జగన్మోహన్ రెడ్డి ఒక రివ్యూ అయినా పెట్టావా, ఇది సినిమా కాదు, అరవకండి, మాట్లాడకండి, ఈ డైలాగులు కాదు, ఒక ఆడపిల్ల పోతే ఎంత భవిష్యత్తు నీకు అర్థమవుతుందా, ఇవన్నీ మాట్లాడారు. సరే, మంచిది. అప్పుడు గత ప్రభుత్వం బాగా చేయలేదు. గత ప్రభుత్వం బాగా చేయని కారణంగా చాలా వరస్ట్ అడ్మినిస్ట్రేషన్ అయిన కారణంగా వాళ్ళకి నూటారు. నేను రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు వరకు కూడా, అంటే రెండు వేల పంతొమ్మిది వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూటమి ప్రభుత్వం వచ్చేంత వరకు ఎన్ని అమ్మాయిలు, ఎంతమంది అమ్మాయిలు మిస్ అయ్యారు, ఎంతమంది అమ్మాయిలు ట్రేస్ అయ్యారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మూడు నెలల వంద రోజుల్లో ఎంతమంది అమ్మాయిలు మిస్ అయ్యారు, ఎంతమంది అమ్మాయిలు మిస్ అయ్యారు అనేది అధికారిక లెక్కలతోటి నేను మీకు రాష్ట్ర ప్రజలకు వివరిస్తాను. ఇది రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో C number four one four three oblique C oblique twenty oblique R T I oblique C I D twenty twenty four. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నాకు ఇచ్చినటువంటి సమాచారం, అధికారికంగా నేను తెప్పించుకున్నటువంటి సమాచారం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిస్ అయిన అమ్మాయి అమ్మాయిలు ఎంతమంది, ఎంతమంది అమ్మాయిలు ట్రేస్ అయ్యారు, కూటమి ప్రభుత్వం ఎంతమంది మిస్ అయ్యారని నేను చెప్తాను. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు మొత్తం ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఆరు మంది అమ్మాయిలు మిస్ అయితే అందులో ఆరు వేల ఐదు వందల ఎనభై మూడు మంది ట్రేస్ అయ్యారు. They were found. And ఈ ఆరు వేల ఐదు వందల ఎనభై మూడు మంది తల్లిదండ్రుల దగ్గరకో లేకపోతే ఇంకొకరి దగ్గరకు ఇంకొకరి దగ్గరకో చేరారు. రెండు వేల ఇరవయో సంవత్సరంలో ఏడు వేల ఐదు వందల డెబ్బై ఆరు మంది మిస్ అయితే అందులో ఏడు వేల నూట ఎనభై తొమ్మిది మంది దేవర్ ఫౌండ్, ట్రేస్ అయ్యారు. Almost all ninety eight percent miss అయిన కేసెస్లో ట్రేస్ అయ్యారు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో పదివేల ఎనభై ఐదు కేసెస్ రిజిస్టర్ అయితే అందులో తొమ్మిది వేల పదహారు మంది తొమ్మిది వేల ఆరు వందల పదహారు మంది మరలా వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి చేరుకున్నారు. ఆడపిల్లలు మిస్సింగ్ కేసెస్ ఇవన్నీ కూడా. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో పదివేల నాలుగు వందల ముప్పై మూడు మంది మిస్ అయితే, మిస్సింగ్ కేసెస్ నమోదైతే దాంట్లో పదివేల తొమ్మిది వందల తొంభై నాలుగు మంది ట్రేస్ అయినాయి ఇరవై రెండో సంవత్సరంలో. ఎందుకు ట్రేస్ అయినాయి అంటే రెండు వేల ఇరవై ఒకటిలో నమోదైన కేసులు కూడా రెండు వేల ఇరవై రెండులో కొంతమంది అమ్మాయిలు ట్రేస్ అవుతారు కాబట్టి ఇక్కడ మిస్ అయిన కేసుల కంటే ట్రేసింగ్ లెవెల్ ఎక్కువగా ఉంది. సో పదివేల నాలుగు వందల ముప్పై మూడు మంది మిస్ అయితే పదివేల తొమ్మిది వందల తొంభై నాలుగు మంది ట్రేస్ అయ్యారంటే గత సంవత్సరంలో నమోదైనటువంటి మిస్సింగ్ కేసులు ఒక ఐదు వందల మంది పిల్లలు ఈ సంవత్సరంలో దొరికారు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పదివేల ఇరవై ఏడు కేసులు నమోదైతే మొత్తం తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు మంది ట్రేస్ అయ్యారు.
రెండు వేల ఇరవై నాలుగులో అప్ టు జూన్ నెల వరకు, అప్ టు జూలై నెల వరకు, అప్ టు అప్ టు ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చే సమయం వరకు ఆరు వేల ఇరవై ఒక్క మంది ట్రేస్ అయితే మూడు వేల ఐదు వందల మంది, ఆరు వేల ఇరవై ఒక్క మంది మిస్ అయితే మూడు వేల ఐదు వందల తొంభై ఐదు మంది. ఇందులో ఒక రెండు వేల మంది గత సంవత్సరంలో గత గత సంవత్సరంలో నమోదైన కేసులు. అంటే టెంటేటివ్గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే ఈ వంద రోజుల్లో రమారమి ఆరు వేల ఇరవై ఒక్క మంది మిస్సింగ్ కేసులు అయిపోయాయి. అంటే నేను ఆనరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు మిమ్మల్ని నేను అడుగుతున్నది ఏంటంటే, టోటల్గా యాభై ఒక్క వేల ముప్పై ఎనిమిది కేసులు నమోదైతే దాంట్లో నలభై ఏడు వేల తొమ్మిది వందల అరవై రెండు మంది ఈ రోజు వరకు ట్రేస్ అయ్యారు. అంటే అర్థం ఏంటి అంటే గత ప్రభుత్వంలో తొంభై ఏడు శాతంగా ఉన్నటువంటి ట్రేసింగ్ పర్సంటేజీ మీరు ఏ లెక్కలో పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల మంది అమ్మాయిలు ట్రేస్ అయ్యారని ఏ నిఘా వర్గాలు మీకు చెప్పినాయి? ఏ నిఘా వర్గాలు చెప్పినాయి? ఏ నిఘా వర్గాలు మీకు చెవులో వచ్చి గౌరవ అప్పుడు ముఖ్య ఉప ముఖ్యమంత్రి కాదుగా, అప్పుడు ముఖ్య అప్పుడు కాబోయే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వాళ్ళకి పాపం గెస్ చేసి ఉంటారు. ముప్పై ముఖ్య సార్ పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు మీకు ఒక సినిమా స్క్రిప్ట్ రాసి ఇచ్చిస్తాము, ఆ సినిమా స్క్రిప్ట్ తోటి ఎంతమంది పిల్లలు మిస్ అయ్యారో మీరు చెప్పండి. ఈ దొంగ లెక్కలు, పనికిమాని లెక్కలు, పనికిమాని ఎందుకు పనికిరాని లెక్కలు అన్నీ కూడా మా వరకే ఉంటాయి, మీకు మాత్రం మేము చెవులో చెప్తాం, మీరు అమ్మాయిలందరూ మిస్ అయిపోయినారని లక్షల మంది దగ్గర చెప్పండి. మీరు చెప్తే ప్రజలందరూ మిస్ అయిపోతారు కాబట్టి, ఊగిపోతూ మీరు మాట్లాడితే ప్రజలందరూ వింటారు కాబట్టి, మీరు సినిమా స్టార్లు కాబట్టి, మీ గొర్రెల మందలాగా మీ ముందు నుంచినటువంటి జన సైనికులు వీర మహిళలు అందరూ వింటారు కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెప్పండి, మాట్లాడండి. ఒక రివ్యూ మీటింగ్ కూడా ఎందుకు పెట్టలేదని అది అడగండి. వీళ్ళందరూ కూడా వాలంటీర్లు తీసుకెళ్లి వీళ్ళందరూ వ్యభిచార వృత్తిలో పడేస్తున్నారని చెప్పండి అని మీకు సమాధానం మీకు నిఘా వర్గాలు, కేంద్ర నిఘా వర్గాలు చెప్పిన కరెక్టా రాంగా? మీరు ఒకవేళ కేంద్ర నిఘా వర్గాలు చెప్పకుండా మీరే తప్పుడు లెక్కలు, తప్పుడు సిద్ధాంతాలతోటి ప్రజలను మోసం చేస్తున్నారా? ఈ రెండింటికి మీరు సమాధానం చెప్పి తీరాలి. మీరు పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పకపోయినా పవన్ కళ్యాణ్ తరపు నుంచి ఎవరైనా వాళ్ళ అధికార ప్రతినిధి సమాధానం చెప్పి తీరాలి రాష్ట్ర ప్రజలకి.